Praise the lord. అందరికీ వందనాలు. మొదటి యోహాను పత్రిక మొట్టమొదటి అధ్యాయము ఐదవ వచనంలో ఒక మాట ఉంది, ఆయన యందు చీకటి ఏమాత్రమును లేదు. ఏడవ వచనం చదువుతున్నాను మళ్ళీ. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనము కూడా వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సావాసము గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము పాపము లేనివారివని చెప్పుకొని ఎడల మనలను మనమే మోసపరుచుకుందుము మరియు మనలో సత్యం ఉండదు. ప్రతి మానవుడిలోని పాపం ఉంది. ఎందుకంటే పాపము లేకుండా మానవుడు లేడు. దావీదు గారు యాభై ఒకటో కీర్తనలో ఒక మాట ఉన్నది. ఎందుకంటే యాభై ఒకటో కీర్తనలో ఐదో వచనం, యాభై ఒకటో కీర్తన ఐదో వచనం, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను అనే ఆ మాట మనం చూడగలుగుతున్నాం. ప్రతి మానవుడు నోటుతో, కంటితో, హృదయంతో, మాటతో, చూపుతో, కాళ్ళతో, జ్ఞానంతో, ఆలోచనతో, బుద్ధితో, మాటతో, తనువుతో, శరీరంతో, ఊహతో, తలంపులతో కూడా పాపము చేస్తూనే ఉంటాడు ప్రతి మానవుడు. పాపము లేనివారు అయితే మనం ఆయనతో అన్యోన్య సావాసము గలవారు అని చెప్పుకోలేము. పాపముగా ఉన్నాము గనక దివిని విడిచి భూమి మీదకి వచ్చి ఈ లోకంలో జన్మించాడు క్రీస్తు. ఈరోజు ఈ డిసెంబర్ ఒకటి నుంచి జనవరి ఫస్ట్ వరకు కూడా హ్యాపీ క్రిస్మస్ చాలా చోట్ల పల్లె పల్లెటూరులోని కొన్ని దేశాల్లోని ప్రతి చోట అన్ని దేశాల్లో కూడా హ్యాపీ క్రిస్మస్ చేసుకుంటున్నారంటే అర్థం ఏంటంటే పాపము నుంచి విముక్తి పొందింపడానికి, పాపము నుంచి విడుదల చేయడానికి నా కోసం లోకరక్షకుడు జన్మించాడని పండగలు చేసుకుంటారు. అందుకే తన రక్తం ద్వారా నీకోసం నా కోసం ఎందుకు పుట్టాడంటే, నీకోసం నా కోసం రక్తం చిందించి నీపై ఏలుబడి చేస్తున్న పాపాన్ని, దోషాన్ని రక్తంతో తుడిచివేసి మనల్ని పవిత్రులుగా చేయడానికి. ఇది నమ్మాలి. మీ జీవితంలో ఎవరైతే యేసు ప్రభు నా కోసం పుట్టాడు, నా కోసం ఆయన రక్తం చిందించడానికి పుట్టాడు, నా పాపం తొలగించడానికి పుట్టాడు, నన్ను చీకటి నుంచి వెలుగులోకి, నడిపించి తనతో అన్యోన్య సావాసము గలవారే చేయడానికి పుట్టాడు, నాలో పరిశుద్ధత పుట్టించడానికి పుట్టాడని ఎవరైతే నమ్ముతారో వారందరూ కూడా ఎంత సంతోషంగా ఉంటారంటే, స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన, స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. ఎవరైతే యేసు ప్రభు నమ్ముతారో వారి జీవితంలోనే స్తుతులు స్తోత్రములు ఆయనకి అర్పించుకుంటూ సంతోషంతో హల్లెలూయా తండ్రి, స్తుతి స్తోత్రములు నీకే గొప్ప దేవుడా, హల్లెలూయా తండ్రి మంచి దేవుడా, ఆ దివిని విడిచి భూమి మీదకి నా కోసం దివి నుంచి భూమికి వచ్చిన దేవుడా, నీవు తప్ప ఏ దేవుడు లేడు అని సాక్ష్యం చెప్తూ ఎదుటివారికి చెప్తారు. నా జీవితంలో ఉన్న సంతోషం నీ జీవితంలో కూడా సంతోషం కలగాలి అంటే క్రీస్తు నా జీవితంలో పుట్టాడు గనక, నా హృదయంలో పుట్టాడు గనక, నీ జీవితంలో పుట్టాలి, నీ హృదయంలో పుట్టాలి గనక, పుడితే నీ జీవితంలో కూడా సంతోషం ఉంటుందని సాక్ష్యం చెప్తాడు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ క్రిస్మస్. ఈ వీడియో వింటున్న ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి తెలుసుకోండి. గొప్ప దేవుడు యేసు ప్రభు, పాపము లేనివాడు. నిన్ను నన్ను పాపము నుంచి విముక్తి చేయడానికే, పాపము నుంచి విడుదల చేయడానికే, నిత్యాగ్ని తప్పించి పరలోక రాజ్యం ఇవ్వడానికే నీకోసం నా కోసం ఈ ఈ లోకంలో జన్మించాడు. God bless you all. Praise the Lord.